బీసీ రిజర్వేషన్ల సాధనకి ఈ నెల 18వ తేదీన రాష్ట్ర బంద్ పాటించాలన్న బీసీ సంక్షేమ సంఘం నాయకులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో బీసీ జేఏసీ నాయకులతో కలిసి ఈ సందర్భంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ 57% ఉన్న బీసీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే జీవో 9ని అమలుపరిచి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు R. Krishnaiah ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో 18వ తేదీన పూర్తిగా బంద్ పాటించాలని సమావేశంలో చర్చించారు. సంగారెడ్డి జిల్లా ప్రజలు అన్ని రంగాల వారు కూడా సహకరించి స్వచ్ఛందంగా బంద్ పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ, జిల్లా అధ్యక్షులు మల్లికార్జున పాటిల్, బీసీ నాయకులు చంద్రయ్య స్వామి, సంగమేశ్వర్, శ్రీనివాస్, డాక్టర్ కూన వేణు, మంజుల గౌడ్, వీరమణి, జావిద్, గోపాల్, పల్లె కృష్ణమూర్తి, రమేష్ యాదవ్, శ్రీరామ్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగ సంఘాలు పాల్గొనలేదు. నాకు అది ఎవరు లేరు ఉద్యోగం చేసేవాళ్ళు. నేను ఉన్నా కాబట్టి మరి అది ప్రాబ్లం అవుతా లేదు. ఉంది, జాబ్ ఉంది, కానీ అధికారికంగా అయితే నేను డ్యూటీలో ఉన్నా. అదే చెప్పనా చెప్పొద్దా? సరే, నేను వచ్చిన అయితే దేనికైనా నేను సిద్ధంగా ఉన్నా. పూనవేనన్నా మొత్తం వివరంగా మన పూస కూర్చున్నట్టు అందరికీ చెప్పిండ్రు, అర్థమయ్యేటట్టు చేసింది. దానికంటే మించి మనం ఏం మాట్లాడలేము. నేను నా వంతు
ఉద్యోగాలు లేవు, రాజ్యాంగపరంగా రాజ్యాధికారం లేదు, ఉద్యోగపరంగా రిజర్వేషన్లు లేవు. మరి వాళ్ళు మా పరిస్థితి ఏందని వాళ్ళు ఒక్కసారి ప్రశ్నించినప్పుడు వాళ్ళకు మీరు ఏం జవాబు చెప్పదలుచుకున్నారో మీరు చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏకమైన రేపు 18వ తారీఖు నాడు బంద్ తలపెట్టిన బంద్ విజయవంతం చేయాలని ప్రతి బీసీకి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎక్కడోళ్ళక్కడ మండల్లో మండల స్థాయి, మరి పట్టణాలలో పట్టణ స్థాయిలో, జిల్లా కేంద్రాల స్థాయిలో ఎక్కడోళ్ళక్కడ ఎక్కడి బస్సులను అక్కడ ఆపేసి అక్కడ ఉన్న షాపింగ్స్ అక్కడ అన్ని బంద్ చేసి మనము బంద్ను సక్సెస్ చేయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మమ్మల్ని ఇంత మెజార్టీ ఉన్నప్పటికీ కూడా మరి కొంతమంది మమ్మల్ని కోట్ల చుట్టూ దింపడానికి వాళ్ళకు మనసు ఎట్లా ఒప్పిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. మీరు చెప్పినట్టు ఇన్ని పని చేసినాము, ఇప్పుడు మేము చెప్పినట్టు ఏదైతే మాకు వ్యతిరేకం చేసిన నాయకులు ఉన్నారో మేము చెప్పి మిమ్మల్ని మాకు పనిచేసే విధంగా చేసేటంత వరకు ఈ బీసీ సంఘాలు నిద్రపోవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. మా మంచితనాన్ని అర్థం చేసుకోండి, మా జాలి గుండెను కూడా మీరు అర్థం చేసుకోండి. ఇంతకాలం మీరు సీట్లు ఓట్లు మా ఈ సీట్లు మీరు వెళ్తున్నారు, మిమ్మల్ని చూసుకుంటా మేము 10 గడుపులు కలుసుకుంటే పరిస్థితి మాకు వచ్చింది. ఇవాళ సమావేశాలు పెడతారు, మీరే కూర్చుంటారు, ఒక్క బీసీని పిలువరు, బీసీ ఉంటే దొబ్బేస్తారు. మరి బీసీలు కళ్ళకు కనిపిస్తలేరా? బీసీలు అంటే అంత చులకనైనరా? మా ఓట్లు లేనిదే మీకు ఆ సీట్లు వచ్చినాయా? ఇప్పటి నుంచి బీసీల రాజ్యాంగం, బీసీ రాజ్యాంగం వస్తున్నది. అందరు కూడా బీసీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మహిళా మనులకు, నా అన్న తమ్ములకి, సోదరులకు మనం ఒక కుటుంబంలాగా ముందుకు పోదాం. అన్ని కుల సంఘాలు కలుపుకొని అందరం కలిసి అడుగేస్తేనే ఏదైనా విజయం సాధిస్తాం. మన మీద పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, శ్రీనివాస్ గారు, ఇంకా చాలామంది బీసీ మేధావులు ఉన్నారు. చాలా గొప్పగా మనకు మీద నుంచి కింది నుంచి ఢిల్లీ దాకా మనకు అందరి సహకారం ఉంటుంది. జయవంతామని నా బీసీ సోదరులకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై బీసీ.
ముఖ్యంగా నేడు బీసీ సంఘాలు ఏకమవడం మాకు సంతోష విషయం. అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గారు ఇద్దరు కలిసి జేఏసీ ఏర్పాటు చేశారు. ఈ నెల 18వ తారీఖు బంద్ను పిలిపించారు. ముఖ్యంగా బీసీలకు 42 రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కోర్టులలో కేసులు వేస్తున్న అగ్రకుల నాయకులకు మేము మాధవరెడ్డి గారికి మరియు అదేవిధంగా సుప్రీంకోర్టులో వేసిన గంగిరెడ్డి గారికి మేము హెచ్చరిస్తున్నాం. బీసీలకు మీరు ఇన్న చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి మిమ్మల్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ 42 రిజర్వేషన్ ఏ విధంగా తెచ్చుకోవాలో బీసీలకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ సంగారెడ్డి కేంద్రంలో బీసీల అన్ని కులాల నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. విద్యావంతులు, మేధావులు, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలు ఉన్న నాయకులు బీసీలు అందరూ ఇక్కడికి వచ్చారు. పెద్ద ఎత్తున ఈ సంగారెడ్డిలో 18 తారీఖున పెద్ద ఎత్తున బంద్ ప్రకటిస్తాం. ఇంకోటి బస్సులు బంద్ చేస్తాం, అదే విద్యాలయాలు బంద్ చేస్తాం, మొత్తం నేషనల్ హైవేను మేము బంద్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలను ఓట్లేసే యంత్రాలుగా చూసా ఇన్ని రోజు రాజకీయ పార్టీలు, ఇన్ని కాంగ్రెస్ పార్టీకి బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశారు. దానికి అన్ని పార్టీలు సపోర్ట్ చేశాయి. కానీ దానిని కోర్టులకు వెళ్ళంగానే కొట్టేస్తున్నారు. దీనిని మేము సహించేది లేదు. బీసీలు చాలా ఆవేదంగా ఉన్నారు. ఎందుకంటే ఓట్లేసే యంత్రాలు చూసే ఈ అగ్రకుల నాయకులకు మేము ఏం అడగలేము. విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ అడగలేము. ఖాళీ స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్లు ఇవ్వండి, మేము సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మేము నిలబడతాము, మేము గ్రామాలలో నాయకత్వం వహిస్తామని చెప్పి యువకులు ముందుకు వస్తుంటే వాళ్ళని మీరు తొక్కేయాలని చూస్తున్నారు. మీరు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా రాజ్యాధికారంలో ఉన్నారు, కానీ సర్పంచులకు మేము పనిచేయమా? చాలా ఆవేదనతో బీసీలు ఉన్నారు. కంపల్సరీ బీసీలు అందరూ బయటకు వచ్చి మన హక్కును సాధించుకోవాలని, ఇది మన పోరాటం, మన కుటుంబం పోరాటం అని మీరు భావించి ముందుకు రావాలని బీసీ జాతికి నేను కోరుకుంటున్నాం.
ఈ కోర్టుకు వెళ్ళినటువంటి 9th జీవోను నిర్వీర్యం చేయ ప్రయత్నం చేసి మరి ఇట్లాంటి ఇబ్బందులు పెట్టి రేపు బీసీల ఓట్లను ఏ విధంగా కలుగుతారని చెప్పి ఈ అగ్రకులాలను మేము ప్రశ్నిస్తున్నాం. అట్లాగే మన ప్రభుత్వము బీసీలకు సపోర్ట్గా ఉంది. ఈ ప్రభుత్వం బీసీల ప్రభుత్వంగా మరి బీసీలకు సపోర్ట్ చేస్తున్నప్పుడు బీసీలందరూ ఏకమై ముందుకొచ్చి మన హక్కులను సాధించుకోవడానికి అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా రేపు 18 తారీఖు అందరూ కూడా విధిగా ఉండి మరి హైవేలను నిర్బంధం చేసి పూర్తి బంద్ను సక్సెస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడ.
సమయభావన బీసీ సంఘం తరఫున ఒక ఫోన్ చేసిన కుల సంఘాలందరికీ వచ్చినందుకు మా సంఘం తరఫున, బీసీ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ జేఏసీ విజయవంతం చేసినందుకు అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు.